ఎస్టీ వర్గీకరణ చేయాలి. ఎన్టీఎఫ్ నెల్లూరు రాష్ట్రంలో 35 గిరిజన ఉప తెగలకు సంబంధించి 40 లక్షల మంది గిరిజన జనాభా ఉన్నారని, వారి అభివృద్ధి కోసం ఎస్టీ వర్గీకరణ చేయాలని యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర అధ్యక్షుడు బాపట్ల వెంకటపతి యానాది కోరారు. ఈ మేరకు ప్రజా సమస్యల పరిష్కార వేదికలో సోమవారం జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
నా పేరు బాపట్ల వెంకటపతి యానాది, యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర అధ్యక్షుడిని. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ యానాది సంఘాల మహాకూటమి సారథ్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో ఈరోజు
కొంచెం వెనక్కి రానా?
యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర కమిటీ ప్రతినిధులు మరియు జిల్లా కమిటీ ప్రతినిధులు, అలాగే యానాది మేధావులు, ఉద్యోగస్తులు, మహిళలు, నిరుద్యోగులు, యువత అందరూ కలిసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో ప్రధానంగా అత్యధిక శాతం యానాదులు ఉన్నటువంటి ప్రాంతంలో ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయాల్లో ఈరోజు ఎస్టీ వర్గీకరణ మరియు యానాది డెవలప్మెంట్ కార్పొరేషన్ పైన ఈరోజు తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలని చెప్పి ఈరోజు అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల్లో మెమోరాండం ఇవ్వడం జరుగుతూ ఉంది.
Okay, thank you.
అందులో భాగంగా ఈరోజు నెల్లూరు జిల్లాలో జిల్లా కలెక్టర్ గారికి యానాది సంఘాల మహాకూటమి ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు రాష్ట్రంలో అనేక సంవత్సరాలుగా స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు సిద్ధిస్తున్నప్పటికీ రాష్ట్రంలో ఈరోజు మరి చూస్తే ఏజెన్సీ ప్రాంతం మరియు మైదాన ప్రాంతాన్ని బేరీజ్ చేసుకుని చూస్తే ఈరోజు రాష్ట్రంలో మరి 40 లక్షల మంది పైచిలుకు గిరిజనులు ఉండగా అందులో ఏజెన్సీ ప్రాంతం అత్యధిక శాతం మైదాన ప్రాంతంలో యానాదులు 14 లక్షల మంది పైచిలుకు యానాదులు ఉన్నప్పటికీ స్వతంత్రం సిద్ధించిన తర్వాత నాటి నుండి నేటి వరకు కూడా మరి ఈరోజు యానాదులు కటిక పేదరికం అనుభవిస్తూ మరి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఈరోజు కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ఈ పరిస్థితి, ఇలాంటి దుస్థితి ప్రతి అధికారులకు తెలుసు, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పాలకులందరికీ కూడా తెలుసు. అయితే మరి ఎందుకు మరి యానాదుల పైన నిర్లక్ష్య వైఖరి వ్యవహరిస్తున్నారనేది అర్థం కానటువంటి పరిస్థితి. అయితే ఈరోజు మేము మరి ఈరోజు రాజకీయ నాయకుల్ని అదేవిధంగా అధికారుల్ని సూటిగా అడగదలుస్తాం. ఏమిటంటే గత 78 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో యానాదులు అత్యధిక శాతం ఉన్నప్పటికీ మరి తినడానికి తిండి, ఉండడానికి సరైన బట్టలు, మరి జీవించడానికి ఉపాధి అవకాశాలు లేక, అదేవిధంగా మరి యానాది డెవలప్మెంట్ కార్పొరేషన్ మరియు ఎస్టీ వర్గీకరణ అనేటువంటి ప్రధానమైనటువంటి అంశాలపైన మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా యానాది సంఘాల మహాకూటమి ఈరోజు ఉద్యమిస్తాం.
అండి.
అదే.
ఈరోజు యానాది సంఘాల మహాకూటమి తరఫున నేను నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నానండి. ఈరోజు ఇక్కడికి ఈ స్పందన కార్యక్రమం ఎందుకు ఇచ్చేసామంటే, మాకు 2024 ముందు మన గౌరవ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు కార్పొరేషన్ ఇస్తామని చెప్పి ప్రకటించారు. ఇంతవరకు ఆ నిర్ణయాన్ని తీసుకోలేదు. అందుకోసమే మేము రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రతి కలెక్టర్ ఆఫీసులో కలెక్టర్ గారికి మేము మా రిప్రజెంటేషన్ అనేది వాళ్ళకి ఇస్తున్నాం. ఎందుకంటే మాకు కార్పొరేషన్ కావాలి, అలానే మా యానాదులకి చట్టసభల్లో రిజర్వేషన్ కూడా మాకు ప్రకటించాలని చెప్పి చంద్రబాబు గారిని మేము కోరుకుంటున్నామండి.